T S P S C నుండి ముఖ్యమైన update అదేంటి అంటే, ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ అనే పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఎవరు చెప్పిందంటే వెల్లడించిన ఎండి సజ్జనార్. Telangana R T Cలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి త్వరలోనే నోటిఫికేషన్ ఇస్తామని సంస్థ ఎండి సజ్జనార్ వెల్లడించారు. పూర్తిగా మెరిట్ ఆధారంగానే వీటిని భర్తీ చేస్తామని గురువారం ట్వీట్ చేశారు. ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులను కొందరు మోసం చేస్తున్నట్టు తమ దృష్టికి వచ్చిందని, దళ దళారుల మాటలు నమ్మి ఎవరు మోసపోవద్దని కోరారు. ఈ పోస్టులకు ప్రభుత్వ నియామక బోర్డు ద్వారానే నోటిఫికేషన్ ఇచ్చి నోటిఫికేషన్ ఇచ్చి నియామక ప్రక్రియ పారదర్శకంగా మెరిట్ ఆధారంగానే పూర్తి చేస్తామని చెప్పారు. అడ్డదారుల్లో ఎవరికి ఉద్యోగాలు రావని, ఆర్టీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా చెబితే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని కోరారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ఎవరైనా నిరుద్యోగులను ప్రలోభ పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని సజ్జనార్ తెలిపారు. అయితే ఫస్ట్ అయితే ఇప్పుడు తెలంగాణలో నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయి. ఇందులో వచ్చేది ఏంటిదంటే ఆర్టీసీలో అయితే వస్తున్నాయి. దీంట్లో అన్ని రకాల పోస్టులు ఉన్నాయి. మంచిగా ప్రిపేర్ అయితే మంచిగా ప్రిపేర్ అయ్యి రాయొచ్చు ఎగ్జామ్స్. ఇలాంటి న్యూ అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.